అందరికి నమస్కారం.
ప్రియమైన మీడియా బంధుమిత్రులందరికీ హృదయపూర్వక వందనాలు తెలుస్తూ, ఈరోజు మీ మధ్యకు నన్ను నడిపించినటువంటి ధర్మ టీచర్ యూనియన్ స్టేట్ బాడీకి, జిల్లా బాడీకి మరొకసారి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ, నన్ను ఈ విధంగా మీ మధ్యకు నడిపించి ఒక టీచర్ ఎమ్మెల్సీగా బరిలో దింపిన మహానుభావులందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతూ, నేను అణగారిన వర్గానికి చెందినటువంటి వ్యక్తిని. ఇంతవరకు వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లా నుండి ఏ ఒక్క ఎస్సీ క్యాండిడేట్ స్టాండ్ బరిలో లేరని తెలిసింది నాకు. నేను టీచర్గా 30 సంవత్సరాలు చెప్పినప్పుడు ఎవరు లేకుంటారు, ఎప్పుడూ అగ్రవర్ణాలు ఉంటారు. మేము కూడా చాలామందికి తెలియక అగ్రవర్ణాలకే సపోర్ట్ ఇచ్చినాం. ఇప్పుడు మన వాళ్ళు ఎన్నాళ్ళు ఇంకా ఈ వ్యవస్థ అని మార్పు కొరకు నన్ను బరిలో దింపారు. నేను అందరికీ నా వంతు కృషి చేసి మన ఉపాధ్యాయ బృందందరికీ ఒక గొంతుగా ఉండి గర్జనతో నా యొక్క పనులు చేస్తానని మనస్ఫూర్తి చెప్తూ ఈ అవకాశాన్ని మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. Thank you all of you. జై భారత రాజ్యం, జై జై భీమ్.